Hello friends, today excretion lesson practice bits. First bit, identify the correct pair from the following. First one, tannin, pinus, incorrect. Resin, cassia, incorrect. Gums, gum, neem, neem నుంచి గమ్ వస్తుంది, ఇది కరెక్ట్. లేటెక్స్, అకేషియా, ఇది wrong. Three wrong. Correct pair C is the correct. Next, identify the correct sequence. Correct sequence అంటే ఫస్ట్ ఏముంటుందంటే glomerular filtration, tubular reabsorption, next tubular secretion, concentration urine అనేది ఫామ్ అవుతుంది. ఇవి సీక్వెన్స్. ఇది ఎక్కడుంది? ఫస్ట్, సెకండ్ ఇది కాదు. ట్యూబులర్ సెక్రేషన్ ఉండదు, సెకండ్ ఇది రాంగ్. ట్యూబులర్ రీఅబ్జార్ప్షన్ ఉంటుంది కానీ ట్యూబులర్ సెక్రేషన్ ఫస్ట్ ఉంటుంది, ఇది రాంగ్. చూడండి మరి first D is the correct. Glomerulus filtration, tubular reabsorption, tubular secretion, formation of concentrated urine. So answer fourth one is D is the correct. Next, pigment that give the yellow color to the urine. Answer, యూరిన్కి yellow colour pigment ఎక్కడి నుంచి వస్తుందంటే యూరోక్రోమ్ నుంచి వస్తుంది. క్లోరైడ్స్ కాదు, bilirubin, biliverdin. Answer D is the correct. Choose the correct statement. Tannins are obtained from the rubber. Rubber నుంచి టానిన్స్ కాదు, ఇందాకే మనం చెప్పుకున్న ఇక్కడ అకేషియా నుంచి, కేషియా నుంచి టానిన్స్ అనేవి వస్తాయి. లేటెక్స్ నుంచి, ఇది లేటెక్స్ is rubber, ఇవి రెండు డిఫరెంట్గా ఉన్నాయి. Next, we will get the gums from the pines, ఇది ఇన్కరెక్ట్. గమ్స్ దేని నుంచి వస్తాయి అనుకున్నాం మనం ఇప్పుడే, నిమ్మి నుంచి వస్తాయి అనుకున్నాం, అంటే నీమ్ నుంచి వస్తాయి. ఇక్కడ అడిగిందండి కరెక్ట్ పేరు. కరెక్ట్ పేరు అంటే morphine is the అనే alkaloid. First one is the correct. Next, labelled part. Labelled part ఇది యూరిన్ పాస్ చేసేది, అంటే యూరిన్ని క్యారీ చేసే ట్యూబ్ అది, ఫిల్టరేషన్. సో యూరిన్ ఈ ట్యూబ్ ఏంటిది? Ureter. Which of the following is not accessory excretory organ? Lungs ఇది ఆర్గాన్, స్కిన్, లివర్, ఈ మూడు కరెక్ట్. ఇక్కడ అడిగింది not, not అంటే liver. Identify the mismatch pair about the excretory system.
ఎక్స్క్రిటరీ సిస్టంలో mismatched pair. Arthropods water vascular అంటాడు. ఆర్థోపోడ్స్లో ఉండేది ట్రాకియా. వాటర్ వాస్కులర్ సిస్టమ్ దేంట్లో ఉంటుంది? వాటర్ వాస్కులర్ సిస్టమ్ మనకి ఎకైనోడెర్మిటాలో ఉంటుంది. సో ప్లాటిహెల్మింథిస్ ఫ్లేమ్ సెల్స్ ఇది కరెక్టే. నిమటోడ్స్ రెనిట్ సెల్స్ ఇది కరెక్టే. అనలిడ్స్ నెఫ్రీడియా ఇది కరెక్టే. ఇక్కడ అడిగింది మిస్ మ్యాచ్డ్. మిస్ మ్యాచ్డ్ అంటే A is the correct answer. Rubber is the produced from the latex of. Rubber దేని నుంచి వస్తుంది? హెవియా బ్రెజిలియన్స్ నుంచి వస్తుంది. First one is the correct. Next water percentage in urine. యూరిన్లో water percentage, యూరిన్లో ఎక్కువ పర్సంటేజ్ ఉండేది వాటరే. అది ఎంత ఉంటుంది అంటే 96% ఉంటుంది. మ్యాచ్ the following. ఇక్కడ చూడండి, కిడ్నీ. కిడ్నీ ఎవరిలో ఉంటుంది? హ్యూమన్ బీయింగ్లో ఉంటుంది. నెక్స్ట్ నెఫ్రీడియా. నెఫ్రీడియా అనేది దేంట్లో ఉంటుంది? నెఫ్రీడియా మాల్ఫీజియన్ ట్యూబుల్స్ కాక్రోచ్లో ఉంటుంది. Malpighian tubules cockroach. Flame cells దేంట్లో ఉంటుంది? టేప్ వామ్స్లో ఉంటాయి ఫ్లేమ్ సెల్స్. మరి నెఫ్రీడియా దేంట్లో ఉంటుంది? ఎర్త్ వామ్స్లో ఉంటుంది. ఎర్త్ వామ్స్లో ఉంటుంది. Next labelled part. Labelled part ఏంది ఇక్కడ చూడండి. లూప్ ఆఫ్ హెన్లీనా? కాదు, లూప్ ఆఫ్ హెన్లీ అంటే ఇది. కెలిసెస్లు, ఇవి కిడ్నీలో ఉండేటువంటి పార్ట్స్. కిడ్నీలో ఉండే పార్ట్స్ కెలిసెస్. గ్లోమోరులస్, ఈ part glomerulus. Identify the incorrect statement. Incorrect. Glomerular filtration occurs in the Henle's loop. No, ఇది రాంగ్. ఇన్కరెక్ట్ అంటుంది కాబట్టి glomerular filtration occurs in the Henle's loop, ఇది రాంగ్. ఇన్కరెక్ట్ స్టేట్మెంట్ ఫస్ట్ ఇది కరెక్ట్. ఇది ఆన్సర్. బి చూడు, diameter of the efferent arterioles is lesser than the diameter of efferent arterioles, ఇది కరెక్టే. Primary urine is the equal to blood in chemical composition, ఇది కరెక్టే. Vasopressin hormone help in the formation of concentrated urine, yes, ఇది correct. Incorrect A. Identify the correct pair. Cinchona. Cinchona అనేది సింకోనా, ఇది ఇన్కరెక్ట్. టొబాకో, క్వినైన్, ఇది ఇన్కరెక్ట్. ఇక్కడ సింకోనా, ఇక్కడ క్వినైన్కి కరెక్ట్ అవుతుంది. టొబాకో నికోటిన్కి ఇది కరెక్ట్ అవుతుంది. క్రైసాంతిమం, క్రైసాంతిమంకు కాఫిన్, ఇది ఇన్కరెక్ట్. మరి కరెక్ట్ ఏంటిది? నీమ్కి నింబిన్, ఇది this is the correct answer. అంటే ఇవి wrong matchings. Next identify the correct sequence. ఇందాకే చెప్పుకున్నాం మనం. ఫస్ట్ ఏంటి? Glomerulus filtration, next tubular reabsorption, next tubular secretion, next concentrated urine. First చూడండి, glomerulus filtration, tubular reabsorption, tubular secretion, formation of concentrated urine. This is the correct.
Urine formation mechanism have the following 4 steps arrange the systematically. ఇందాక చెప్పినాం కదా, అప్పుడే పైన వచ్చింది ఇది. Glomerular filtration first, second tubular reabsorption, third tubular secretion, last concentration of urine. So the sequence లాస్ట్లోని third answer 4 is the correct. ఇవి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్, మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.